ఇది
ఎవరు వాళ్ళు వేసుకుంటారా?
ఇంత ఎగ్గు కలిపి పెడుతున్నా.
అటు వద్దకు.
వద్దా? ఇగో షూలు వేసుకో నాన్న, షూ వేసుకో.
ఎట్లా?
నేను గిట్ల వేసుకో, మంచిగా నిలబడి నిలబెట్టేసుకో. ఇట్లా పెట్టుకో, వేసుకో. ఇలా ఈ షూ ఉన్నది పెడతారా నాన్న? షూలు ఎందుకు పెడతారు కానీ ఇట్లా ఇట్లా. తేజు నీది కూడా షూ వేసుకున్నదా? షూ వేసుకున్నదా? అబ్బో ఇది కాలు పోతుంది.
వేసుకోరు వేసుకో, టైం అయింది, ఏడు యాభై అయింది.
నాకు ఇష్టమైంది చిన్న తెచ్చింది కావచ్చు.
అదే చిన్నది. ఏ బాటిల్ ఇంట్లో పెట్టు. ఏ తేజు ఇంట్లో పెట్టు. తేజు అయ్యో ఎటో బీరిపోతావు. అయినా నీ చేతి కడుక్కున్నాడేమో. కడుక్కొచ్చుకుంటావా? కడుక్కొచ్చు. ఆ చిన్న పెట్టు కింద కలుపుతున్నావు దాన్ని కూర కలిపినట్టు.
ముద్దులు ఎక్కువ,
ముద్దల దగ్గరకు ఉన్నాయా?
ముద్దులు ఎక్కువ కదా.
అదేంటి చెప్పించుకోర్రీ ఎత్త.
యూనిఫామ్ వేయవా?
అదేంటి రాము?
బోటి బోటి బోటి.
నాకు షూస్ వేయవా?
బోటి షూలు వేసుడే. ఎందుకు వేసులే షూలు?
నాకు మరి వాస్కోట్ వేయవా?
వేసుకోవాలి.
వాసన వేయవా?
ఎవలేస్తారు? ఎవలేస్తారు? వేసుకోవాలి కదా.
నువ్వు వేయాలి. వాసన వస్తుంది.
అదే బోటిది ఇట్లా పట్టుకో. అది బాస్కెట్ అయితే రెడీ. ఐడి కార్డు ఉన్నది. ఇగో ఈ మెంటల్ అయితే ఇంక ఇది పట్టుకునే తిరుగుతున్నాడు. అదే నువ్వు మరి అలా రెడీ అవుతుందని అంటే ఎట్లయితే గట్ల అడ్డం పొడుగు తిప్పకు.
ఎందుకన్నావు?
ఎక్కడ
నువ్వు తింటా అంతా ఉత్తా తీసేసాయి.
ఎక్కడ?
చక్కెర వేయాలి. అరే నేను ఇది వేసుకోమని చెప్పిన, ఇది వేసుకుంటూ కూడా తెలియదా నీకు?
ఏంటిది?
అది నురుగు, గది నురుగు,
నలుగు గట్లెందుకుంది?
అది దాని అట్లా వెళ్తుంది.
దాని గట్లెందుకుంటుంది?
ఇప్పుడు నీకు అది అంత అవసరం లేదు. నీ పని నీకే సాధన అయితే లేదు కానీ అది అట్లా ఉంటుంది.
అదే ఇది ఎట్లెందుకుంది?
అది గట్లనే ఉంటుందా? చూసినావా ఫ్రెండ్స్? మా దీప మా తేజ్ బిత్రేజం చూసిరా? లేకపోతే
మంచి
మంచి వేషం అంటే మంచి వేషం దుసుకుంటున్నారు బాస్కెట్. అరే గిదేమికి ఎక్కుతున్నా?
మంచి
ఐడి కార్డ్ నానిగాని ఐడి కార్డ్. నువ్వు అది నువ్వు అది పిచ్చేసావా అనేది కోపం వచ్చినట్టే అంత. ఓకే దగ్గ అది చల్లారినే.
చక్కెర తింటా, చక్కెరది చక్కెర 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 వేయలేదు.
చక్కెరలే. అయ్యో ఏ తేజు, దానికి గదినికి ఎందుకు అడ్డం పెడుతున్నాను?
సరిగా
పిచ్చా నీకేమన్నా? మెదడు పని చేయదా? ఓకే బ్యాగ్ తీసుకొని బుక్ అంతా అడ్డం పెడుతున్నాను.
తాగి తాగి తాగి
అది పిచ్చేసాం. నువ్వు పిచ్చోని అంటారు, నేను మనిషిని
తాగి తాగి తాగి.
Action cut.
ఇగో ఈ పాలు తాగుదా. కొంచెం దూరం. అయ్యో నీదైతే ఎగ్గిలేసమే నీదైతే.
ఇంగ్లీష్ కాదు, ఎక్కువ చేసాం.
కానీ అంతే ఎందుకు చెప్తున్నా అన్నను కింద మీద దాకా. ఓ అన్నను కానీ ఆడో దిక్కు టైం అవుతుంది. ఉడుకుతుందా? దాన్ని ఎందుకు కలుపుతున్నావు? ఓకే
దీప్ దీప్ కోయ్
నువ్వు వీడియో
తాత దీప్ తా
అవునా? నీదేదో ఖర్చు ఉండే, అయ్యో ఖర్చు పెట్టుకొని ముక్కు కారుతుంది. అయ్యో మడత పెట్టి పెట్టుకో కొన్ని పాల.
నా బాస్కెట్ ఖర్చు పెట్టవా?
నీ బాస్కెట్లో ఖర్చు మరి ఏడుందో తీసుకుని బయట వారి. అయ్యో చక్కెర అంతా అది కొంచెం తాగు, అందులో ఒత్తిడి
పారి
అది తినరాదు. ఖర్చు పెడితే అన్నది ముక్కు తుడుచుకున్నది, ముక్కు తుడుచుకున్నది నాన్న. అది నీకు కావన్నా? నీకు కావన్నా ఒకటి? అయ్యా తీసుకోతావా? ఇది తీసుకోతావా? తీసుకోతావా? నేను వైట్ వైట్ది పెట్టిన, వైట్ది మంచిగా ఉంది. అది మీదే కావచ్చు కదా?
నాది వైట్ది, వైట్ కాదు.
నీది వేరే వైట్ది, అన్నయ్యది వేరే వైట్ది. బాయ్. మాదైతే బోటీ కర్రీ, బోటీ కర్రీని అయితే ఉడకబెడుతున్నాం ఫస్ట్, తర్వాతనైతే పోపు వేస్తాం. పోయిర్రా
నేను పోతాను నీళ్ళు.
ఎటు? చేను కాడికా? చేను కాడికి పోతావా? ఇప్పుడు ఎందుకు?
ఎట్టి కలిపి మళ్ళా
ఏం చేసుడు
పీక్తారు గాడి పీక్తారు.
అంటే నువ్వేం చేస్తావు? నువ్వు ఇప్పుడు పోయి కోస్తావా?
నీళ్ళు
నీళ్ళు నిన్న మొన్న వర్షం పడి ఉండయా?
ఉంటే అన్న అన్న ఉంటాయి.
నిన్న మొన్న వర్షం పడింది కదా, వర్షాలకైతే మాదైతే నల్ల వైర్లు అన్నీ ఖరాబ్ అయినాయట. మధ్యలో వాగుంటుంది, వాగైతే ఫుల్ వస్తుందట. మాకైతే నల్లకైతే ఘోరంగా ప్రాబ్లం అయింది, ప్రాబ్లం ఉంది మొత్తానికైతే. వైర్లు స్తంభాలు ఏమో ఇరిగినాయట, ఎందుకంటే వాగు ఒడ్డుకుంటాయి అన్నట్టు. వాటర్ బాగా ఫ్లో ఎక్కువ అయ్యేసరికి అవి అయితే పడిపోయినాయట. ఇక వాటర్ అయితే రెండు మూడు రోజుల వరకు అయితే రాదు, వాటర్ ప్రాబ్లం అయితే బాగుంది. రామ్ అయితే మోసుకొత్తుండు కొన్ని కొన్ని, పాపం అటు పోయినట్టు ఇంకా రాలేదు. ఆడ ఎంతమంది ఉన్నారు, ఎందుకంటే అందరు కొట్టుకుంటే ఒక బోరింగ్ ఉన్నది అన్నట్టు, అది కూడా దగ్గర కాదు దూరం, అక్కడ బోరింగ్ కొట్టుకొని తీసుకొని రావాలి. ఇక నాకైతే బాగా అంటే నేను మోయలేను కాబట్టి ఒకటి ఫిల్టర్ can ఉంటుంది, ఆ క్యాన్తోనైతే తాపుకొని తాపుకొని మోసుకొత్తుండు. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంట్లో మా స్నానాలు అవి అవుతున్నాయి. ఇక వాటర్ ఉంటేనే తొందర పని అయిపోతే, వాటర్ లేకపోతేనే ఏదో నిజంగా ఇబ్బంది. తీసుకొచ్చిన మంది బాగున్నారా?
తీసుకొచ్చిన తీసుకొచ్చిన ఫుల్గా ఉంది.
మరి ఇంతసేపు అయినా అంటే
ఒక చేత పట్టుకుంటా చేత
ఆహా అది ఆగలేవచ్చు కదా, బిందె అయితే మంచిగా ఆగుతుంది. నేను ఇంకే రెండు మూడు రెండు రోజులు పడుతుందా మళ్ళీ వచ్చేసరికి?
ఏం పర్వాలేదు.
ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నాయేమో
బిబ్బుదాం పట్టు.
బెడ్షీట్ వెళ్ళినా. ఇక మా వాళ్ళు మా పిల్లలు పోయే ముందు కూడా అన్నం అంతా అంగడి అంగడి చేసిపోతారు చిట్టి బిడ్డలు, పాపం వాళ్ళకు కూడా తెలియదు కదా. ఎంత టూ అవర్స్ అయిందా? టూ అవర్స్కి అట్లా ఉడికింది, వన్ అండ్ హాఫ్ అవర్ కావచ్చు.
వన్ అవర్ వన్ అవర్ కొంచెం
మళ్ళీ ఇప్పుడు పోపేస్తున్నాం బొట్టి పోప. పిల్లలకైతే ఎగ్ ఫ్రై చేసి పంపించినాం, మేమైతే బోటి వేస్తున్నాం. మా తేజ్ బాబు దీపాబుకి పైపులు లాంటివి అంటేనే ఇష్టం, బొంతలు లాంటివి అయితే అస్సలు ఇష్టం ఉండదు. మటన్ కూడా ఇష్టం ఉండదు నాన్నగాళ్ళకి.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్టింగ్ ఉంటుంది, ఓకేనా?
సరిపోతుంది ఇది కారం కొంచెం.
చాలు. ఇది సపరేట్ పెట్టు, ఇది కొంచెం పెట్టు.
ఏ కారం సరిపోయేలా లేదు, అయితే సరిపోతుంది అనిపిస్తలేదు మరి. చూ
ఇదంతా ఖరాబ్ అయింది.
ఏమో మరి ఒక పక్కకి ఖరాబైనట్టు అనిపిస్తుంది. అల్లం
కారం పొడి.
అల్లం, కారం, ఉప్పు, కొంచెం గది గల్లది అది తీసుకపో. అదేంటిది పుదీనా. కర్రీ అయితే అయింది ఫ్రెండ్స్. స్నానం చేసిన, ఇక పుదీనా తెంపుకొచ్చిన. స్నానాలు అయ్యేసరికి అయితే కర్రీ అయిపోయింది. కర్రీ అయితే దగ్గర పడ్డది. పుదీనా తెంపేస్తే అయిపోతుంది.
అదే
ఇది వేసి దింపితే అయిపోతుంది. ఇంకా
ఇంకా దగ్గర అయింది.
నువ్వు స్నానం చేసిరా పంచ అంతసేపు బట్టలు పిండుతా.
ఉప్పేసిన ఉప్పు ఉప్పేసాను. కొంచెం
ఉప్పు వేసినావు కదా,
వేసినాక ఇంతే ఉంది.
వేసినావు. మాదైతే కర్రీ ఇప్పుడే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బోటి కర్రీ అన్న కదా, ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇక తినేస్తున్నా. మీరు కూడా ఏమేమి కర్రీలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పొద్దున పిల్లలకైతే అందలేదు, వాళ్ళకైతే ఎగ్గు కర్రీ చేసి పెట్టినాం. ఈవినింగ్ వచ్చినాక తింటారు, ఎందుకంటే మార్నింగ్ వాళ్ళు పొద్దు పొద్దున్నే వెళ్తారు కదా, ఇది కావాలంటే కాదు. ఇక అందుకోసం అని వాళ్ళకైతే ఎగ్గు కర్రీ చేసినాం, మేమైతే ఇది చేసినాం. Okay friends, bye.